నిన్న మనం ఎంత పెద్ద బ్రైడల్ డిజైన్ అయినా ఈజీగా ఎలా క్రియేట్ చేయాలో తెలుసుకుందాం. ఈరోజు బ్యాంగిల్ లెంత్ నుంచి బ్రైడల్ డిజైన్ ఎలా క్రియేట్ చేయాలో సింపుల్గా నేను మీకు నేర్పిస్తాను. Hi, welcome to my YouTube channel Shivaleela Mehndi design for beginners. Thirty days mehndi ఛాలెంజ్లో ఈరోజు ట్వంటీ వన్ డే. ఈరోజు మనం బ్యాంగిల్ లెంత్ నుంచి డిజైన్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, సింపుల్గా మనకు టైం లేనప్పుడు ఎలా క్రియేట్ చేసుకోవాలి, టైం ఉన్నప్పుడు ఎలాంటి డిజైన్ వేయాలో తెలుసుకుందాము. ఫస్ట్ అయితే మనం ఫోర్ లైన్స్ తీసుకొని ఫస్ట్ లైన్ని లాస్ట్ లైన్ని థిన్ లైన్ చేసి మధ్యలో ఉన్న టూ లైన్స్ని థిక్ చేయండి. సో అప్పుడు థిక్ లైన్ వెల్వెట్ అవుతుంది. మీకు నేను ముందు నుంచే చెప్తున్నా కదా, ఫోర్ లైన్స్ అయితే డ్రా చేసుకొని మిడిల్ ఉన్న టూ లైన్స్ని థిక్ చేయాలి అని. సో బాగా ప్రాక్టీస్ అయిన వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ ఒకే లైన్ని థిక్ తీ తీసుకొని అవుట్లైన్ ఇన్ లైన్ డల్గా వేస్తారు. సో ఇక్కడ నేను అదే చేశాను. అండ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న లోటస్ డిజైన్ని ఎలా క్రియేట్ చేయాలో తెలుసుకుందాము. సో లోటస్ అయితే చాలా సింపులే అండి, కాకపోతే ఇక్కడ ఫిల్లింగ్ ఎలా చేస్తున్నాం అన్నదే ఇంపార్టెంట్. ఇలాంటి ఫిల్లింగ్ చేసేటప్పుడు స్పేస్ ఎక్కువగా ఉండకుండా డిజైన్ మొత్తం నింపేయాలి. డిజైన్ ఎంతవరకు వీలైతే అంతవరకు క్రియేట్ చేయాలి. స్పేస్ ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే డార్క్నెస్ ఎక్కువైపోతుంది. సో స్పేస్ లేకుండా డిజైన్ని మనం ఏం డిజైన్ వేయలేన అన్నప్పుడు అక్కడ సర్కిల్స్తో అయినా డిజైన్ వేయాలి. మనకు ఎక్కువ స్పేస్ ఉన్న దగ్గర సర్కిల్స్తో అయినా కొన్ని కొన్ని లీవ్స్ అయినా మనం వేయాలి. వేస్తే మనం లాస్ట్లో డిజైన్ని ఎక్కడైతే ఖాళీ స్పేస్ ఉంటుందో అక్కడ మొత్తం ఫిల్లింగ్ చేసేస్తాం. అంటే కోన్ని మొత్తం ఫిల్లింగ్ చేస్తాము. అప్పుడు ఏమవుతుందంటే డా అదే ఎక్కువ కనిపిస్తుంది, మన డిజైన్ని ఎక్కువ కనిపించదు. రౌండ్ పెడితే ఏమవుతుందంటే చుట్టూ డార్క్ వస్తుంది, ఆ రౌండ్ మొత్తమే వెల్వెట్ అవుతుంది. సో అందుకోసమని స్పేస్ లేకుండా మీకు ఎంత వీలైతే అంతవరకు డిజైన్ అనేది క్రియేట్ చేసుకోండి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా ఫిల్లింగ్ ఎట్లా చేశానో. అండ్ అవుట్లైన్కి వచ్చేసరికి డార్క్ చేసుకొని ఫిల్లింగ్ మొత్తం ఎక్కడైతే స్పేస్ ఉంటుందో అక్కడ మొత్తం దాన్ని డార్క్ చేసేయండి. చూడండి, నేను ఇక్కడ కొంచెం మీకోసమని కొంచెం డార్క్ ఎక్కువ నింపితే అది ఎలా వెల్వెట్ అవుతుందో నేను లాస్ట్లో చెప్తాను. అండ్ సో నేనేంటి అంటే సెల్ఫ్ మెహందీ వేసుకుంటున్నా కాబట్టి నాకు చెయ్యి సపోర్ట్ లేక డిజైన్ని చాలా ఈజీగా ఫినిషింగ్ చేస్తున్నా. ఎందుకంటే సెల్ఫ్ మెహందీ అనేది చాలా కష్టం. నేను ఈ డిజైన్ని మినిమం ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే వేశాను. అంతసేపు నా చెయ్యి స్టేబుల్గా ఉండలేకపోయింది. వేరే హ్యాండ్ అయితే ఇంకొంచెం డిజైన్. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.